Audio Jungle.
నన్ను కానీ ఓడించారా అంటే చూడు, ఆర్డర్ ఎప్పుడు తెచ్చాను? ఏప్రిల్ 25, నెల కూడా అవల, జూన్ 19ని. ఈ ఆర్డరు స్టీల్ ప్లాంట్ని ఆపడానికి తెచ్చిన ఆర్డరు. 3 సంవత్సరాల 3 నెలలు ఫైట్ చేస్తుంటే 39 నెలలు పోరాట కమిటీ నాయకుల్లో నలుగురు అదానీకి తొత్తులై అమ్ముడు పోయారు. వాళ్ళ పోరాటం అంట. ఎందుకు ఈ రాజకీయం నాకు? నన్ను ఈసారి ఓడిస్తే ఈ ఆర్డర్ చించుతా, స్టీల్ ప్లాంట్ అమ్ముకోమని చెప్తా, నేను మళ్ళా లైఫ్లో ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయను. మీ కొరకు నేనెందుకు నా ప్రాణం పోగొట్టుకోవాలి? ఆర్ఎస్ఎస్ వాళ్ళు క్రైస్తవుల్ని నరికినప్పుడు